ఓం సాయిరామ్, జై సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. గురు పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని మధురానగర్ ఫ్లైఓవర్ పక్కన వేంచేస్తున్నటువంటి శ్రీ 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 షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు ఎంతో అంగరంగ వైభవపేతంగా జరిగాయి. ఆ బాబావారి అలంకరణ, పువ్వులతో అలంకరణ ఎన్నడూ జరగనంత అత్యద్భుతంగా బాబావారిని అలంకరించడం, అలాగే భక్తులు ఎప్పుడూ రానంతగా భారీ ఎత్తున భక్త జనకోటి విచ్చేసి శ్రీ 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 షిరిడి సాయిబాబా వారి దివ్యాశీస్సులు పొందారు. బాబావారి ఊయల, ఆ మందిరంలోని విఘ్న వినాయకుడు విఘ్నేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. అలాగే దత్తాత్రేయ స్వామి వారు షిరిడి సాయిబాబా వారి ఆశీస్సుల కోసం ఎన్నడూ లేనంతగా గుడి పైన, గుడి కింద క్యూ లైన్లు భక్తులు బారులు తేరి ఉన్నారు. ఇక అన్న సంతర్పణ అయితే చెప్పనల్లవి కాదు. చూడండి, మీరు చూస్తున్నారు క్యూ లైన్ బాబావారి సన్నిధి నుండి అలా చుట్టూరా బాబా గుడి చుట్టూరా కూడా క్యూ లైన్ ఉంది.
మధురా నగర్ మొత్తం, అలాగే మధ్యకట్ట మొత్తం, జీవీఆర్ నగర్, పెద్ద వెంకటరామయ్య నగరం మొత్తం. ఇదిగో చూడండి, ఇక్కడే శ్రీ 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 కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అక్కడ ఆ స్వామివారిని దర్శనం కూడా చేసుకుంటున్నారు. క్యూ లైన్లు వెళ్ళిన వాళ్ళు వెళ్తున్నారు, వస్తున్న వారు వస్తూనే ఉన్నారు, ప్రదక్షిణలు చేస్తున్న వాళ్ళు చేస్తున్నట్లుగానే ఉన్నారు.
ఉండండి, వెళ్తారా ముందుకి? ఒకసారి ఆగండి.
స్వామివారికి వెంకటేశ్వర స్వామివారిని దర్శనం, విఘ్నేశ్వర స్వామివారి, దత్తాత్రేయ స్వామివారి దర్శనం. అలాగే కింద కిందనున్నటువంటి నాగసాయి నాగసాయి బాబా వారి దర్శనం, పంచముఖ ఆంజనేయ స్వామి వారి దర్శన భాగ్యం ఈ గుడిలో వచ్చిన వాళ్ళందరికీ సాక్షాత్కారం కలుగుతుంది. మరి పైనుండి కిందకు వచ్చాను, వీడియో తీస్తున్నా. Gurupournamiగురుపౌరణమి వేడుకలు మీరందరూ కూడా వీక్షించాలనే సదుద్దేశంతో నాలుగు రోజులు ఆలస్యమైన వీడియో తయారు చేసి నా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది.
మమ్మాశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినామయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినామయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
అభయప్రదాత సాయి సాయి, అభయప్రదాత సాయి, మా తండ్రి ఐశ్వర్యదాత సాయి, ఆరోగ్యదాత సాయి, మా తండ్రి ఆనందదాత సాయి, ఆరోగ్యదాత Sai, మా తండ్రి ఆనందదాత Sai.
నా వీడియోస్ నచ్చితే లైక్లు కొట్టండి, కామెంట్లు చేయండి. నా ఛానల్లో track singing, track songs, magic show, mimicry.
ఆశ్రయపై
చూడండి, బాబావారి ధుని,
సిద్ధుల సదా.
సర్వపాపాలను హరించే ధుని కూడా ఉంది. ఆ ధునిని కూడా దర్శనం చేసుకోవచ్చు.
నా యూట్యూబ్ ఛానల్లో track singing, magic show, mimicry, ventriloquism, that means talking doll, మాట్లాడే బొమ్మ, అలాగే డివోషనల్ ప్రోగ్రామ్స్, కొన్ని పర్వదినాల్లో ఆధ్యాత్మిక చింతనకు సంబంధించి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సనాతన ధర్మాన్ని చాటి చెప్పే విధంగా పరమశివుణ్ణి, శ్రీరామచంద్రుల వారు, కాశీ విశేషాలు, అలాగే షిరిడి సాయిబాబా వారి షిరిడీలో, అలాగే పలు చోట్ల నేను తీసినటువంటి వీడియోలు పెట్టడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ చూసి మీ అభినందనలు తెలియచేయండి, పెద్దల ఆశీస్సులు అందించండి. ఆ రోజు అన్న సంతర్పణ కార్యక్రమం జరిగింది. అసలు మామూలుగా లేదు ఆ రోజు. చాలా గొప్ప విశేషమైనటువంటి విషయం ఏమిటంటే, గురు పౌర్ణమికి ముందు మూడు నాలుగు రోజుల నుంచి ఎడతెరగని, ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, అల్పపీడనం కారణంగా క్షణం కూడా గ్యాప్ ఇవ్వకుండా వర్షం పడుతూనే ఉంది. ఆ ఒక్కరోజు మాత్రం గురు పౌర్ణమి ఒక్కరోజు చాలా చక్కగా తెరిపిచ్చి సూర్యభగవానుడు ఆశీస్సులు, బాబా గారి ఆశీస్సులు అందిస్తున్నట్టు ఆ రోజు చాలా చక్కగా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడింది. అందువల్లనే గురు పౌర్ణమి వేడుకలు కానివ్వండి, అన్న సంతర్పణ కానివ్వండి, చాలా అద్భుతంగా జరిగింది. జనరల్గా వినాయక చవితి, శ్రీరామనవమి, దసరా ఇత్యాది ఉత్సవ మహోత్సవ కార్యక్రమాలంటే ఏదో చోట ఎక్కడో చోట రెండు చోట్ల మూడు నాలుగు ఐదు చోట్ల అలాగా అన్న సంతర్పణ కార్యక్రమాలు జరుగుతాయి. జనరల్గా జనాలందరూ, భక్తులందరూ ఎవరికి నచ్చిన చోటకు వాళ్ళు వెళ్తారు.
కానీ ఈరోజు ఆ రోజు గురు పౌర్ణమి అంటే ఆ చుట్టుపక్కల ఒకటి రెండు గుళ్ళు ఉన్నప్పటికీ ఇది మధురా నగర వాసులందరికీ, మధ్యకట్ట వాసులందరికీ,
ముఖమా చంద్రబింబమమ్మ, మాట ఆణిముత్యమమ్మ, మనస వెన్న పూసవమ్మ, వెదను జలదు చేతువ.
జీవీఆర్ గద్ది వెంకటరామయ్య నగర్, అలాగే ఆ పక్కనున్న వాసులందరికీ, దేవీనగర వాసులందరికీ ముఖ్య స్థావరం అవ్వడం వలన ఉదయం నుంచి కూడా అశేష భక్త జనావళి శ్రీ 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 షిరిడి సాయిబాబా వారిని దర్శించుకుని వారి కృపా కటాక్ష వీక్షణాలు స్వీకరించి అన్నప్రసాద వితరణ కూడా అన్నప్రసాద అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి
ఇక్కడ సర్వీస్ చేస్తున్నాడు, అక్కడ వడ్డించే చోట్ల ఉన్నాడు. ఖాళీగా ఉన్నావు ఎవరో.
భక్తులందరూ తరించి సంతోషంగా వారి వారి ఇళ్ళకి వెళ్ళారు.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాడు గోకులు. బాబు గారిని ఎవడో ఇచ్చుకున్నాడు. ఏ బాబు నట్టుకున్నావేంటి నువ్వు? బాబు నట్టుకుంటే ఎక్కడ అవుతాయి పనులు?
మళ్ళీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, అన్న సంతర్పణ అయిన
నాన్న అడుగుతున్నాడు నిన్ను, అడుగుతున్నాడు నిన్ను.
ఒక అరగంట గంట లోపుల వరకు తెరిపించింది. ఆ తర్వాత మళ్ళా ఎడతెరిపి లేకుండా రెండు రోజులు మూడు రోజులు విపరీతమైన వర్షం జరిగింది, పడింది ఆ రోజు. మరి నిజంగా గురుకృప, గురు పౌర్ణమి, షిరిడి సాయిబాబా వారి కృప అని చెప్పాలని అనిపిస్తుంది నాకు.
వచ్చారా పిల్లలు అందరూ? అందరూ వచ్చారా?
అసలు ఎంతమంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారంటే ఆ రోజు లెక్కలేదు. నాకు తెలిసి నేను ఎప్పుడు కూడా చూడలేదు ఆ గుళ్ళో అంతమంది భక్తులు రావడం. ఎంతమంది వచ్చినా అన్నప్రసాదానికి లేదు అన్న మాట లేకుండా పన్నెండు గంటల నుంచి పన్నెండు ఏంటి పన్నెండు లోపే మొదలుపెట్టారు. అప్పటి నుంచి రెండు రెండున్నర మూడు గంటల వరకు కూడా అన్నప్రసాద వితరణ జరుగుతూనే ఉంది.
ఇక్కడ ఉన్నా అక్కడ
అది ఫ్రెండ్స్, మరి ఆ బ్రిడ్జ్ ఫ్లైఓవర్ రెండు వైపులా కూడా, ఇటువైపు అటువైపు కూడా చాలా సుదూరం వరకు సుదూరం వరకు కూడా భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. నిజంగా చాలా గొప్ప విషయం అది. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నాను, అన్యథ భావించొద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. జై శ్రీరామ్, జై శ్రీ.